Hello friends, welcome back to our channel. సొంతంగా వ్యాపారం చేయాలనుకునే వారికి ఆర్థిక సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం పలు రకాల పథకాలను అందిస్తోంది. అందులో అత్యంత ఆదరణ పొందింది ప్రధానమంత్రి ముద్రా యోజన. ఈ పథకం ద్వారా లక్షల మంది లబ్ధి పొందారు. ఎక్కువ మొత్తంలో రుణాలు అవసరమైన వారికి ఉపయోగపడేలా గతేడాది జూలై రెండు వేల ఇరవై నాలుగులో ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్లో కీలక ప్రకటన చేశారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ముద్ర యోజనకు చెందిన తరుణ ప్లస్ విభాగం కింద రుణాల పరిమితిని రెట్టింపు చేసి ఇరవై లక్షలకు పెంచారు. బడ్జెట్ అనంతరం తరుణ్ ప్లస్ పథకాన్ని రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన నోటిఫై చేశారు. ముద్రా యోజన తరుణ్ ప్లస్ విభాగం నోటిఫై చేసిన కేవలం నాలుగు నెలల్లోనే ఏకంగా ఇరవై ఐదు వేల మందికి రుణాలు మంజూరయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో కేవలం నాలుగు నెలల్లోనే ఈ ఘనత అందుకున్నట్లు ఆర్థిక సేవల విభాగం కార్యదర్శి ఎం నాగరాజు తెలిపారు. నాలుగు నెలల వ్యవధిలో మూడు వేల ఏడు వందల తొంభై కోట్ల మేర నిధులను ఇరవై నాలుగు వేల ఐదు వందల యాభై ఏడు మంది కొత్త రుణ స్వీకర్తలకు అందించినట్లు చెప్పారు. చిన్న వ్యాపారాలకు ప్రోత్సాహం అందించేందుకు ఏ హామీ లేకుండా యాభై వేల నుంచి ఇరవై లక్షల వరకు రుణాలను ముద్రా యోజన ద్వారా కేంద్ర ప్రభుత్వం అందిస్తోంది. వడ్డీ రేట్లు సైతం చాలా తక్కువగా ఉంటాయి. ప్రధానమంత్రి ముద్రా యోజన పథకాన్ని రెండు వేల పదిహేను ఏప్రిల్ ఎనిమిదవ తేదీన ప్రధాని మోదీ ప్రారంభించారు. బ్యాంకుల నుంచి అవసరమైన వారికి ఎలాంటి తనఖా లేకుండా ఇరవై లక్షల వరకు రుణాలు అందిస్తున్నారు. ఈ పథకం తీసుకొచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు యాభై రెండు పాయింట్ మూడు ఏడు కోట్ల అప్లికేషన్ల ద్వారా ముప్పై మూడు పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్లు విలువైన రుణాలు మంజూరు చేసినట్లు గణాంకాలు చెబుతున్నాయి. అందులో ఇరవై శాతం కొత్త వ్యాపారులకే ఇచ్చినట్టు తెలుస్తోంది. అప్లికేషన్ ప్రాసెస్: ముందుగా ప్రధానమంత్రి ముద్రా లోన్ కోసం ఏదైనా బ్యాంకుకు వెళ్ళాలి. ముద్రా లోన్ అప్లికేషన్ ఫామ్ తీసుకుని వివరాలు అందించాలి. గుర్తింపు card, address proof, business proof, financial డాక్యుమెంట్లు వంటి పత్రాలు అందించాలి. లోన్ ఎంత కావాలి, ఎలా వినియోగించుకుంటాం అనే పూర్తి వ్యాపార ప్లాన్ అందించాలి. మీ అప్లికేషన్ పరిశీలించి మీ బిజినెస్ ప్రణాళిక, మీ ఆర్థిక సామర్థ్యంపై బ్యాంకు అంచనాకు వస్తుంది. సరైన డాక్యుమెంట్లు, బిజినెస్ ప్లాన్ ఉంటే బ్యాంకు మీకు లోన్ మంజూరు చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.